Hi friends, welcome to our channel. Gunde Ninda Gudi Gantalu serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ప్రభావతిని నిందించిన మనోజ్ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సుశీల తనని మనోజ్ కారణంగానే నిందించింది అని ప్రభావతి చాలా కోపంగా మనోజ్ వాళ్ళ గదికి వచ్చి మనోజ్ని నిందిస్తూ ఉంటుంది. నీ వల్ల నాకు పైసా ఉపయోగం ఏమన్నా ఉందా ఏంట్రా? ముగ్గురు కొడుకులలో నిన్నే బాగా గారాబం చేశాను. నువ్వేదో నాకు బాగా డబ్బులని సంపాదించి పెడతావు అని, నన్ను బాగా చూసుకుంటావు అని నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కానీ నువ్వు అంతకంతకి నష్టాలని తీసుకొచ్చి నాకు తలవంపులు తీసుకొస్తున్నావు. ఈనాడు నీ కారణంగా మీ నానమ్మ నన్ను ఎన్ని మాటలందో నువ్వే చూసావు కదా. ఆవిడ అందరి ముందు నా పరువుని తీసేసింది. నీ వల్ల నాకు అసలు ఉపయోగమే లేదు. నువ్వు నా కడుపున చెడపుట్టావురా అని తిట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు మనోజ్, నన్ను ఇన్ని మాటలన్న నిన్ను ఏమనాలమ్మా? నేను సంపాదించి పెడితే తిని కూర్చోడానికి ఉన్నావా నువ్వు అని అంటాడు. ఆ మాట వినగానే రోహిణి కూడా ఆశ్చర్యపోతుంది. అప్పుడు ప్రభావతి మనోజ్ అన్న మాటకి వెళ్లే మనిషి కూడా వెనక్కి తిరిగి, నిన్ను ఇన్ని తప్పులు చేసినా కాని వెనకేసుకొని వచ్చినందుకు నువ్వు నన్ను ఇంత మాట అనాల్సిందేరా? ఏమన్నావు? నువ్వు డబ్బులు సంపాదించి పెడితే తిని కూర్చోవడానికి బ్రతికున్నానా నేను? నేనే గనక లేకపోయి ఉంటే నువ్వు చేసిన తప్పులకి, నువ్వు చేసిన పరువు తక్కువ పనులకి మీ నాన్న ఆ బాలుగాడు ఇద్దరూ కలిసి నేను ఏదో ఒకటి చేసే ఉండేవాళ్ళు అని అంటుంది. అప్పుడు మనోజ్, ఏంటమ్మా మరి లేకపోతే డబ్బులని సంపాదించి పెట్టలేదు, డబ్బులని సంపాదించు అని పదే పదే ఆ మాట అంటావేంటి? నేనేమన్నా ఖాళీగా ఉంటున్నానా? బిజినెస్ చేస్తున్నాను. రోజు పొద్దుననంగా వెళ్ళి సాయంత్రం అనంగా వస్తున్నాను. కష్టపడి బిజినెస్ చేస్తున్నాను. అందులో నాకు నష్టం వచ్చింది. ఒకసారి నష్టం వచ్చినందుకు ఇన్ని మాటలంటారా? నన్ను ఇంతలాగా అవమానిస్తారా? నేనెవరనుకుంటున్నారు? ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ని, ఒక బిజినెస్ మ్యాన్ కి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వడం లేదు మీరు అని అంటాడు. రోహిణి వేసుకున్న లాంటి ఇమ్లీ gold plated plated brass necklace set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు ప్రభావతి, అవునురా, నువ్వు నిజంగా బిజినెస్ మ్యాన్ అయితే ఇలా నష్టాన్ని కొని తెచ్చుకునేవాడివి కాదురా, తెలివిగా వ్యవహరించేవాడివి. డబ్బుకి ఆశపడి ఇలా నీ డబ్బులని పోగొట్టుకునేవాడివి కాదు. నీకు తెలివి లేదురా, తెలివిగా బిజినెస్ చేయాలరా, అంతేకాని ఇలా కాదు అని అంటుంది. అప్పుడు మనోజ్, ఏంటమ్మా నువ్వు, నీకేం తెలుసు నేను పడుతున్న కష్టం అని అంటాడు. అప్పుడు ప్రభావతి, నాకేం తెలుసా, అంతేలేరా, ఇన్ని రోజులు నిన్ను వెనకేసుకొని వచ్చినందుకు నేను ఇన్ని మాటలు పడాల్సిందే. నీ కారణంగా ఇన్ని అవమానాలు నాకు నిజంగా మంచి గుణపాఠమేరా, నీ అసలు నిజ స్వరూపం ఏంటో నాకు ఈ రోజు తెలిసింది. నా కొడుకు నా కొడుకు అనుకున్నందుకు నాకు బాగానే బుద్ధి చెప్పావు అని అంటుంది. అప్పుడు రోహిణి, ఏంటత్తయ్య మీరు కూడా, మనోజ్ ఏదో కోపంలో మాట్లాడుతున్నాడు. మనోజ్ నీకేమన్నా బుద్ధుందా? అత్తయ్య గారు నీకు ఎంత చేశారు, ఆవిడని ఇన్ని మాటలంటావా? ముందు సారీ చెప్పు అని అంటుంది. అప్పుడు ప్రభావతి, ఏం అవసరం లేదమ్మా, వాడికి ఈ కన్న తల్లి ఎన్ని చేసినా కానీ అస్సలు పనికి రాకుండా పోయింది, అందుకే ఇన్ని మాటలు అంటున్నాడు. వాడు డబ్బులు సంపాదిస్తే తిని కూర్చోవడానికి బ్రతికున్నానంట నేను అని అంటుంది. అప్పుడు రోహిణి, అత్తయ్య మనోజ్ కోపంలో అన్నాడు, మీరు మనోజ్ మాటలని పట్టించుకోకండి అని అంటుంది. అప్పుడు మనోజ్, నన్ను అందరూ తలా ఒక మాట అంటే తట్టుకోలేకపోయానమ్మా, నువ్వు కూడా వచ్చి నన్ను నిందించేసరికి నేను సైలెంట్ గా ఉండలేక నిన్ను కూడా అలా అనేశాను, నన్ను క్షమించమ్మా అని అంటాడు. అప్పుడు ప్రభావతి, ఏం అవసరం లేదులేరా అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.